అంత గిరి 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 గిరి.
పద, అంత తీసుకో, అంత తీసుకో, అంత ఇడి. అది నీకు.
శివగారు ఒక నిమిషం. ఇది ఏ ఊరు, ఏ స్థాయి?
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం చిన్నకడబూరు గ్రామంలో ఉన్నటువంటి తాలూకా స్థాయి అయితే మంత్రలయం తాలూకా స్థాయి గిరిక పోటీలు నిర్వహించుకున్నారు. చిన్న గ్రామం అయినా కూడా గత సంవత్సరము గ్రామ స్థాయి పెట్టుకున్నారు. ఈ రోజు తాలూకా స్థాయి పెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో ఆ యొక్క శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి జాతర మహోత్సవ సందర్భంగా నిర్వహిస్తే రాబోయే రోజుల్లో ఆయన కనికరమిస్తే గ్రామ కమిటీ వాళ్ళు సహకరిస్తే అంతర్రాష్ట్ర స్థాయి కూడా పెట్టాలని వాళ్ళ ఆలోచన ఉంది. మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం కూడా మన ఛానల్లో వీక్షించండి. ఇంకా ఆలస్యం మీద ఒకసారి కోర్టును కూడా తిలకించండి.
ఏ జాతర సందర్భంగా పెట్టుకున్నారు?
ఈరోజు శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి జాతర మహోత్సవ సందర్భంగా నిర్వహించారు. మరి మొత్తం కూడా తాలూకా స్థాయిలోన అన్ని కూడా ఎద్దులు వచ్చి ఇంకా ఒక అర్ధ గంటలో ప్రారంభమవుతుంది.
ఓకే, డ్రా ఎన్ని గంటలు తీస్తారండి?
డ్రా ఇంకా కొంచెం ఇరవై నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది.
ఓకే, thank you. రాజు బాగున్నావా?